శ్రీమతే రామానుజాయ నమః. మనము 12 మంది ఆళ్వారుల్లో ఒకరైన తొండరడిప్పొడి ఆళ్వార్, ఆయన పేరే విప్రనారాయణ తెలుగులో. ఆయన యొక్క జీవిత విశేషాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఆయన దేవదేవి అన్న ఒక వేశ్యకన్యతో స్నేహం చేసి ఆమెను కూడా తన ఆశ్రమంలోనే ఉంచుకున్నాడు. ఇద్దరు కూడా కలిసి రంగనాథ స్వామికి సేవ చేయాలనే సంకల్పంతో ప్రతిరోజు కూడా తోటలో పువ్వులు పోసి మాలలు కట్టి దానిని భగవంతునికి కైంకర్యం చేస్తున్నారు కదా. ఒకరోజు ఉరుములు మెరుపులతో వాన కురిసేసరికి ఈమె బట్టలు తడిచిపోయింది. ఈమె తడుచున్న బట్టలతో లోపలికి వచ్చేసరికి విప్రనారాయణుడు మోహావేశుడై ఆమెను చేయి పట్టుకొని తనను వివాహం ఆడమని అభ్యర్థించాడు. అప్పుడు దేవదేవి ఏం చెప్పింది? నీవు నాకు 1000 వరహాలు ఇస్తే నేను నిన్ను వివాహం ఆడతాను అంది. సరే అన్నాడు. కానీ 1000 వరహాలు ఎట్లా తీస్తాడు? ఇతనేమో పువ్వులు కట్టి అమ్ముకునేవాడు కదా. అలా ఆలోచించి సరే అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా ఆమె కూడా ఏమనలేదు. సరే ఇద్దరు కూడా కలిసి పువ్వుల మాల కట్టి భగవంతునికి సమర్పించిన దాంట్లో ఉన్నారు. ఆ క్రమంలో వీరు భగవంతుని మాట మర్చిపోయినారు. ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు స్నేహ సల్లాపాలు, అంటే ఒకరితో ఒకరు నువ్వు గొప్ప, నువ్వు గొప్ప, నువ్వు మంచిది, నేను మంచిది అనేటట్లు మాట్లాడుకునే సందులో పడిపోయారు. దీనికి భగవంతుడి మాట మర్చిపోయారు. ఆ సమయంలో ఏం జరిగిందో చూద్దాం. సంస్కార బలం ఉన్నది కదా, అందువల్లనే తొలిచూపున తొలి తలపున భౌతిక సమ్మేళన జరగలేదు. మానసిక లతాద్వయం పెనవేసుకుని పైకి ఎగయచున్నది. జ్ఞానులు తప్పున పడినను త్వరపడరు, సవరించుకుని రుజుమార్గమునకు రాగలరు. మానసిక వితర్కములు ఉన్నవిగాన. ఈ లోపల ఏమైంది? దైవికముగా అదృష్టకరముగా ఒక సంఘటన జరిగినది. తలవని తలంపుగా జరిగిన ఏ సంఘటనను భక్తుడు దైవకృప అని అంటారు. దుస్సంఘటన జరిగినా నా విధి అని తలచి చలింపక దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ అంటారు కదా భగవద్గీతలో. ఇదే భక్తుల తత్వం. ఇట్లు ఉండగా ఒకనాడు దూర ప్రాంతం నుండి ఏతించిన ధనవంతుడైన వర్తక ప్రముఖుడు శ్రీరంగనాథుని దర్శింప ఏతించి ఉండి ముందుగానే ఉద్యానవనం ద్వారా చింతాక్రాంతుడై కూర్చున్న విప్రనారాయణని చూశాడు. వాస్తవముగా ఆ క్షణమున 1000 వరహాలు సంపాదించిన ఎట్లు, దేవదేవిని కూడుట ఎట్లు అనియే కదా అతడు ఆలోచించుచుండెను. వర్తకుడు సమీపింపగానే తన సహజ ప్రేమాతిశయం వెల్లుగొనిన విప్రనారాయణుడు వాని క్షేమ సమాచారము అరయం దొడిగాను. కొంతసేపటికి వర్తకుడు విశ్రాంతిగా వానితో సంభాషించిన వాడై వాని శరీర వికాసమునకు, వాగ్విలాసమునకు, భక్తిభావ కీర్తనకు, గానమునకు అచ్చెరువింది. భక్తులను పూజించుటయే దైవమును ఆరాధించుట కదా, సాధువునా పుణ్యదర్శనమని తలంచుచుండెను. విప్రనారాయణునితో ఇట్లు చెప్పదగిన, స్వామి, నీ జీవితము ధన్యము, నీది సుచరిత్రము, నువ్వు ఎందుకో చింతాక్రాంతునిగా కనపడుచున్నావు. దారిద్ర్యము వలన మీ బోటి భక్తులకు దారిద్ర్యం వలదు. ఎంతటి సంతృప్తి ఎందున్నను జీవిత అవసరములు కావలేను కదా. జీవితం సులభంగా జరిగినదే, శరీరము ఆరోగ్యం లేనిదే, మనము అన్యదా చింతలతో పడనిదే, దైవమును శాంతముగా ధ్యానించుట ఎట్లు? అన్యదా ఇటు చూడండి, నా పెట్ట నిండు ఎన్నో బంగారు ఆభరణాలున్నాయి. నేను వీనిని ప్రత్యేకముగా తయారు చేయించి ప్రతి ఆభరణం మీద శ్రీరంగనాథ చిహ్నమును భక్తితో వేయించి శ్రీరంగనాథార్పణమస్తు అని లిఖింపచేసి ఉన్నాను అని ఆ భక్తుడు ఒక నగల పెట్టెను, భగవంతుని కోసం తయారు చేసిన ఆభరణాలు ఉన్న పెట్టెను విప్రనారాయణునికి చూపించాడు. మరి ఒక సంచికలో ఏం జరిగిందనే విషయము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.